కర్ణాటక రాజకీయాల్లో మైసూర్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కుంభకోణం కలకలం సృష్టిస్తోంది. ఈ కేసులో సీఎం సిద్ధరామయ్య అరెస్ట్ అవుతారా లేదా అనేది కన్నడ నాట హైటెన్షన్ రాజేసింది. ఉడా స్కామ్లో సీఎం సిద్ధరామయ్యను ఎంక్వైరీ చేసేందుకు గవర్నర్ థావర్చంద్ గెహ్లాట్ పర్మిషన్ ఇవ్వటంతో రాజకీయంగా దుమారం రేగింది. విచారణకు అనుమతి ఇవ్వటంతో సీఎం పదవికి సిద్ధరామయ్య రాజీనామా చేయాలని బీజేపీ డిమాండ్ చేస్తోంది. దీంతో సీఎం సిద్ధరామయ్య మండిపడుతున్నారు. అత్యవసరంగా సమావేశమైన కర్ణాటక కేబినెట్ గవర్నర్ నిర్ణయాన్ని ఖండిస్తూ ఏకగ్రీవ తీర్మానం చేసింది. సిద్ధరామయ్య భార్య పార్వతమ్మ పేరిట మైసూరు ప్రాంతంలో ఉన్న భూములను గతంలో సేకరించిన ముడా పరిహారంగా ఆమెకు మైసూరు, విజయనగరలో స్థలాలు కేటాయించింది. సీఎం ఆదేశాలతో ఆయన సతీమణికి ముడా అధికారులు ఖరీదైన ప్రాంతంలో విలువైన స్థలాలు కట్టబెట్టారని విపక్ష పార్టీలు బీజేపీ, జేడీఎస్ ఆరోపిస్తున్నాయి. అవినీతి నిరోధక చట్టం సెవెంటీన్ ఏ ప్రకారం సీఎం సిద్ధరామయ్యను విచారించేందుకు గవర్నర్ అనుమతించడంతో కాంగ్రెస్ మండిపడుతోంది. గవర్నర్ ఆదేశాలు చట్టవిరుద్ధమని అన్నారు సిద్ధరామయ్య. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు కేంద్రం చేస్తున్న యత్నాలకు గవర్నర్ గెహ్లాట్ కొమ్ము కాస్తున్నారని సిద్ధరామయ్య ఆరోపించారు. కేంద్రం చేతిలో గవర్నర్ కీలుబొమ్మగా మారిపోయారని విమర్శించారు. తనను విచారించేందుకు అనుమతించడంపై న్యాయ పోరాటం చేస్తానన్నారు. అంతేకాదు, తాను రాజీనామా చేయాల్సిన అవసరం లేదని తేల్చి చెప్పారు. మరోవైపు సీఎంను విచారించేందుకు అనుమతి ఇవ్వటం రాజకీయ కుట్ర అని ఆరోపించారు డిప్యూటీ సీఎం డీకే శివకుమార్. ఎమ్మెల్యేలంతా సిద్ధరామయ్య వెంటే ఉన్నారని అన్నారు.